వారికి సంబంధించిన 30 బాటళ్ళ మద్యం పట్టుకున్నారని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో పోయి ఎందుకు పట్టుకున్నారు ఏమని చాలా రాద్ధాంతం చేయడం జరిగింది. ఎక్సైజ్ పోలీసు వాళ్ళకు ఉండబడిన చట్టం మేరకు వాళ్ళు మద్యాన్ని బాటలు 30 బాటలు తీసుకొని పోతా అంటే వాళ్ళకు ఉండబడిన చట్టం మేరకు వాళ్ళకున్న అధికారాన్ని ఉపయోగించుకొని మద్యం పట్టుకోవడం జరిగింది. అది వాళ్ళు ఏ పర్పస్ కోసం తీసుకుపోతున్నారు ఏమనేది వాళ్ళకు సంబంధం లే. వాళ్ళకు తీసుకొని పోయే తనిఖీ చేసిన సందర్భంగా 30 మాటలు వాళ్ళ దగ్గర దొరికినాయి కాబట్టి వాళ్ళు పట్టుకోవడం అనేది వాళ్ళ డ్యూటీ మేరకు వాళ్ళు చేశారు. నువ్వేదో వాళ్ళు దేనికోసం తీసుకుపోతున్నారు, ఏదో చనిపోయిన యొక్క కార్యక్రమం దినం కోసం తీసుకుపోతున్నారా, అమ్ముకునే దానికి తీసుకుపోతున్నారా అనేది అయితే వాళ్ళకి సంబంధం లేని విషయం. మరి ఆయన ప్రజాప్రతినిధిగా పట్టుకోవద్దు, ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలకు తీసుకొని పోతుంటే పట్టుకోవద్దని చాలా హుందాతనంగా ఆయన చెప్తున్నాడు. ఎప్పుడుగా మీరు పట్టుకుంటే రోజు పోలీస్ స్టేషన్కి వస్తాను, ఇక్కడనే కూర్చొని నేను చేస్తాను అని చెప్తాడు. నువ్వు శాసన సభ్యునివి, అసెంబ్లీలో మాట్లాడి ఒక చట్టం చేయించు. మూడు సీసాల కంటే ఎక్కువ తీసుకొని పోయే విధంగా 20 సీసాలు కానీ 30 సీసాలు కానీ తీసుకొని పోవచ్చును అనేది ఒక చట్టం చేయించు. నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యేవు, నీ అధికార పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఒక చట్టం చేయించు. నువ్వు చట్టం చేయించి ఎన్ని సీసాలైనా తీసుకొని పోయేదానికి నువ్వు అనుమతిని ఇప్పించు. ఎక్సైజ్ వాళ్ళు కూడా జీతాలు తీసుకుంటుంటారు, కూర్చుంటుంటారు అంతే. ఏదన్నా కూడా దొంగగా సారాయి కాంచే వాళ్ళని ఏమన్నా ఉంటే పట్టుకుంటుంటారు, బయటి ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చే మద్యాన్ని మాత్రమే పట్టుకుంటారు. నువ్వు చట్టం చేయించు. చట్టం చేసే అధికారం నీ దగ్గర పెట్టుకొని పట్టుకోమని అధికారం ఇచ్చిన చట్టంలో ఉండబడిన అధికారాన్ని ఉపయోగించి వాళ్ళు పట్టుకుంటా ఉంటే వాళ్ళను పట్టుకోవద్దంటే ఎట్లా? నీకు అధికారం ఉంది, చట్టం చేయి. నువ్వు ఆ మాదిరిగా పట్టుకునేదానికి ఎన్ని సీసాలు ఉన్నా కూడా మన ప్రాంతంలో ఉండబడిన 20 తీసుకో, 30 తీసుకో, 50 తీసుకో, ఎన్ని సీసాలైనా తీసుకుపోయేదానికి అధికారం కల్పించేటట్టు చట్టం కల్పించు. పోలీసు వాళ్ళు కూడా ఊరుకుంటారు. అంతేగాని నువ్వు చట్టంలో పట్టుకోమని వాళ్ళకు అధికారాన్ని ఇచ్చి వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ మీదకి పోతే ఎట్లా?
నువ్వు శాసనాలు చేసే నువ్వు శాసనకర్తవు. అసెంబ్లీలో అందరితో మాట్లాడి, నువ్వు నీ పార్టీలో మాట్లాడి, నువ్వు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అందరితో మాట్లాడి శాసనసభలో చట్టాన్ని ప్రవేశపెట్టి నువ్వు శాసనం చేయించు. శాశ్వతంగా ఓ చట్టాన్ని తయారు చేస్తే వాళ్ళు పట్టుకోకుండా ఉంటారు. వాళ్ళకు పట్టుకోమని అధికారాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ మీదకి పోతే ఎట్లా? నువ్వేదో ఎస్పీను వాళ్ళ అమ్మను వాళ్ళ అమ్మ మొగుడిని తిడతాడావు. నువ్వు వాళ్ళందరూ బార్లలో టైం అయిపోయినా కానీ బార్లలో బయటి ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల మద్యాన్ని తీసుకొని వచ్చి అమ్ముతా ఉండబడినప్పటికీ వాళ్ళు పట్టుకోరు అంటుంటావు. మరి పట్టుకునేటట్టు వాళ్ళకి అధికారాన్ని ఇచ్చినావు. పట్టుకునేటట్టు లిక్కర్ షాపులు ప్రైవేటు బార్ల దగ్గర ఉంటే ప్రైవేటు బార్ల దగ్గర గవర్నమెంట్ షాపులు ఇస్తే ఆ ప్రైవేటు బార్ల దగ్గర ఉండబడిన గవర్నమెంట్ షాపులను మనమే వాళ్ళ దగ్గర బార్లు జరగవని ప్రైవేట్ ప్రాంతాలకు మార్పించిన సందర్భాలు ఉన్నాయి. మనమే MLA గారు బార్లు ప్రైవేటు బార్ల దగ్గర ఉండబడిన గవర్నమెంట్ షాపులను ప్రైవేటు గవర్నమెంట్ షాపులు ప్రైవేట్ బార్ల దగ్గర ఉంటే ప్రైవేటు బార్లు జరగవని గవర్నమెంట్ షాపులను బయట ప్రాంతాలకు మార్పించిన సందర్భాలు ఉన్నాయి. ఎవరు MLA గారు? మనమే చట్టానికి తూట్లు పొడిచి వాళ్ళని ఇది చేయొద్దు అది చేయొద్దు అంటే ఎట్లా? ఒకరికి ఒక నీతులు చెప్పేటప్పుడు మనం ఎంతవరకు నీతివంతంగా ఉండాలనేది ఆలోచించాలా?